కొందరు ఒకరు అట్లా, ఒకరు కొందరు ఉల్టా. ఓపెన్ చేసి ఇట్లా పట్టుకోండి మళ్ళా.
టీడబ్ల్యూజే జిందాబాద్, టీడబ్ల్యూజే టీడబ్ల్యూజే జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వాలు వెంటనే, జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వాలు వెంటనే
జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి. పరిష్కరించాలి పరిష్కరించాలి.
ఫెడరేషన్ ఐక్యత,
వర్ధిల్లాలి
వర్ధిల్లాలి,
ఫెడరేషన్ ఐక్యత,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఫెడరేషన్ ఐక్యత.
నమస్కారం. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నాలుగవ జిల్లా మహాసభలకు ఈరోజు బ్రోచర్ రిలీజ్ చేసిన ముప్పై తారీఖు అన్న federation founder Mangalagiri Yadagiri, senior editor, senior journalist, senior పత్రికా ఎడిటరు, మహబూబ్నగర్ టైమ్స్ ఎడిటరు అన్న యాదగిరి చేతుల మీదుగా ఈరోజు ఫెడరేషన్ బ్రోచర్ రిలీజ్ చేసినాం. ముప్పై ఈ నెల ముప్పై తేదీన జిల్లా మహాసభలు జరగనున్నాయి. ఫెడరేషన్ మహాసభ పండుగ జరగనున్నది. దీనికోసం అధికార ప్రతిపక్ష నాయకులను, పార్లమెంటు నాయకులను, జిల్లా జర్నలిస్ట్ సంఘాల నాయకులను, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని, ముఖ్యమంత్రి గారిని, మంత్రులను, పార్లమెంటు మెంబర్లను అందరినీ ఆహ్వానిస్తా ఉన్నా. జర్నలిస్టు సంఘాలను పౌర సమాచారాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. వాళ్ళు మీడియా సంస్థలను, మీడియా సంఘాలను కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ మహాసభలను అందరూ కలిసి జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తాం.
ఫెడరేషన్ నాలుగవ మహాసభ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి బ్రోచర్ను విడుదల చేయడం జరిగింది ఈరోజు. తర్వాత ఈ జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలు సమస్యలుగానే మిగిలిపోతున్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసము ప్రతి ఏటా మహాసభలు జరుపుకోవడం, అతిథులను పిలుచుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది. ఈ మహాసభతో మాత్రము సమస్యలు పరిష్కారం పూర్తి దిశలో పరిష్కరించే విధంగానే ఈరోజు ఈసారి మనం అందరం కలిసి కట్టుకట్టుగా ఇప్పుడు సంబంధిత అధికారులను కానీ, మంత్రులను కానీ, ఎమ్మెల్యేలను కానీ నిలదీయవలసిన అవసరం ఉంది. ఈ ఈసారి సమస్యలు మాత్రం మొట్టమొదటిగా పోయేది ఏదైతే అర్హులైనటువంటి జర్నలిస్టులందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ స్కీమ్ ఏదైతే ఉందో అది అందరికి వర్తించేటట్లు, అందరికి వచ్చేటట్లు మనం అందరం కృషి చేయాలి. ఇంకొకటి, ఈ అక్రిడేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో అది పర్మనెంట్గా ఉండేటువంటి విధానాన్ని అమలు చేయాలి. ఏదో ఒకటి రెండు నెలలకు మూడు నెలలకు స్టిక్కర్లు వేసే విధానం కాకుండా జర్నలిస్ట్ అనేవాడు సమాజంలో ఏ జర్నలిస్ట్ అయితే ఉన్నాడో ఆ జర్నలిస్టుల యొక్క సంస్థలు నిర్ధారించినటువంటి ఐడెంటిఫికేషన్ ఆధారంగానే ఏది అక్రిడేషన్ కార్డులు విడుదల చేయాలి, లేదంటే నా నానమ్మ ఇబ్బందులు పెట్టి పెద్ద పత్రికలు ఓ రకంగా, చిన్న పత్రికలు ఓ రకంగా, తర్వాత మిగతా ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియాను విడివిడిగా చూసేటువంటి విధానం ఏదైతుందో అది మేము ఫెడరేషన్ పరంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తర్వాత జర్నలిస్ట్ లోకానికి ఇంతవరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ ఇంతకుముందు పది సంవత్సరాలు వెళ్ళినటువంటి తెలంగాణ తెచ్చినటువంటి మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఏదైతే ఉన్నాడో ఏది మన కేసీఆర్, ఆయన చెప్పినాడు జర్నలిస్టులకు ప్రతిదీ మేము అమలు చేస్తామని. ఏమీ అమలు చేయలేదు. కనీసం పెన్షన్ స్కీమ్ కూడా మిగతా రాష్ట్రాల్లో వస్తున్నట్లుగా మన రాష్ట్రంలో సంపద ఎక్కువ ఉంది, కానీ జర్నలిస్టులకు ఎలాంటి సంక్షేమ పథకాలను అమలు చేయలేదు. ఈ వీటన్నిటిని కూడా కూడగట్టుకొని మనం మహాసభలో ఏది ఏకగ్రీవంగా తీర్మానం చేయాలా, రాష్ట్ర ప్రభుత్వానికి ఏకగ్రీవ తీర్మానాన్ని తీసుకెళ్లి అమలు చేసే విధంగా మనం ప్రయత్నం చేయాలి, కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఈ సంఘాన్ని స్థాపించిన వ్యక్తిగా నేను ఏదైతే ఫౌండర్ మెంబర్గా ఉన్నానో ఈ ఈ సంఘానికి రాష్ట్ర కో కన్వీనర్ కూడా నేను ఉన్నాను. కాబట్టి జర్నలిస్ట్ లోకమంతా, జర్నలిస్టులంతా కూడా ఈ మహాసభకు అత్యధిక సంఖ్యలో పాల్గొని సంఘాలకు వ్యతిరేకంగా సంఘాలు ఏమున్నా సమస్యల పరిష్కారం కోసము మా సంఘము చేసేటువంటి ప్రతి తీర్మానంలో మీరు పాల్గొని దా బలపరచవలసిందిగా నేను కోరుతున్నాను.
జిల్లా వర్కింగ్ జర్నలిస్టులకు తెలియజేయడం ఏమనగా, ఈ నెల ముప్పైవ తారీఖున పట్టణ కేంద్రంలోని వివి ఫంక్షన్ హాల్లో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా నాలుగవ మహాసభలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభలకు ముఖ్య అతిథులుగా ప్రముఖుల ప్రజాప్రతినిధులు, అట్లే మాజీ ప్రజాప్రతినిధులను అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అట్లే అట్లాగే పట్టణ ప్రముఖ ప్రజా సంఘాల నాయకులకు కూడా ఆహ్వానాలు పలుకుతూ ఉన్నాం. అందరూ కూడా ఈ మహాసభలకు రావాలని కోరుతా ఉన్నాం. అట్లే ఈ జిల్లాలో ఉన్న పద్దెనిమిది పద్దెనిమిది మండలాలలో వర్కింగ్ జర్నలిస్టులుగా ఉన్న జర్నలిస్టులను కూడా కోరుతా ఉన్నాం. అత్యధికంగా జర్నలిస్టులు మహాసభలో వచ్చి తమ సమస్యలపైన తమ అమూల్యమైన సందేహాలను కూడా మీరు చర్చించి ఈ భవిష్యత్తు కార్యాచరణలో సమస్యలపైన జరిగే పోరాటాల్లో అంకితభావం కావాలని ఈ
మహాసభల కరపత్రం ఆవిష్కరణకు చేసినటువంటి జర్నలిస్టుల మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది ఒక ట్రేడ్ యూనియను, కార్మిక అనుబంధ సంఘం ఇది. దీంట్లో పోరాటాలు తప్ప, విజయాలు పోరాటాలు తప్ప వేరే ఉద్దేశం ఏమి ఉండదు మా ఒక సంఘాన్ని. అట్లాంటి సంఘము మహబూబ్ నగర్ జిల్లాలో మొదటి నుంచి కూడా ఎన్నో ఉద్యమ కార్యాచరణ రూపొందించింది. అందుకు సంబంధించిన ఉద్యమ ఘట్టాలన్నీ కూడా ఈరోజు కరపత్రంలో పొందుపరిచాము. ఈ నెల ముప్పై తారీఖు జరిగే జిల్లా మహాసభలకు జడ్చర్ల, దేవరకద్ర, మహబూబ్నగర్ నియోజకవర్గాల నుండి పెద్ద ఎత్తున జర్నలిస్టులు సంఘాలకు అతీతంగా హాజరై ఐక్యతను చాటుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటీవల మనం ఎన్టీవీ విలేకరుల మీద దాడులు చేస్తే, అరెస్టులు చేస్తే మేము అంతా పోయి స్పందించినాం జర్నలిస్ట్ సంఘాలకు అతీతంగా. ఇంతకుముందు మా తెలంగాణ వర్కింగ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాల కోసం ఏదైతే దీక్షలు చేపట్టినామో ఆ రోజు మీకు అందరికి ఏ విధంగా ఇన్విటేషన్ చేసినామో ఈ మహాసభలకు కూడా సేమ్ మంచి చెడ్డలు అందరికి అందరికీ పిలుస్తాం. కాబట్టి మా ఉద్దేశం మంచి ఉద్దేశము, జర్నలిస్టుల సమస్యల పరిష్కారం ఒకటే మార్గం. కాబట్టి ఈ మహాసభలను ప్రతి ఒక్కరు దిగ్విజయం చేయాలి. అదేవిధంగా నాయకులు, ప్రజాప్రతినిధులు కూడా మా సమస్యలను గుర్తించి వాటిని వెంటనే పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ.